హాయ్ అండి, welcome back to Storybookaudio. ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం రండి. ఏంటండి మీ కామెంట్స్? ఆహా ఏంటి అని ఒకళ్ళేమో తాట తీస్తా అంటారు, ఇంకోళ్ళేమో ఇంటికి వచ్చి కొడదామంటారు, ఆఖరికి సైలెంట్ లీడర్స్ కూడా రియాక్ట్ అయి నన్ను బెదిరించారు. మీ వేలో మీరు చెప్పారు. ఇంకా మీ కామెంట్స్ చదివేటప్పుడు నా రియాక్షన్ మీకు తెలియాలిగా మరి. చూసి ఎంజాయ్ చేయండి. ఎప్పుడైతే ఫ్లైట్ యూకే వైషు విశిష్టకి కాల్ చేసింది. విశిష్ట వైషు ఎలా ఉన్నావు అని అడిగింది ఆనందంగా. వైషు అక్క మేమంతా ఫైన్ అంటుంది. కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి, అందుకే మెసేజ్ కాకుండా ఫోన్ చేశా. ఫస్ట్ ఏంటంటే బావకి నాకి రిసెప్షన్ అరేంజ్ చేశారు మామయ్య. అది విని విశిష్ట సూపర్ కంగ్రాట్స్ వైషు అంటుంది. వైషు thanks అక్క. సెకండ్ది బావ వాళ్ళ కంపెనీ ర్యామ్స్లో నన్ను ట్రైనీగా తీసుకున్నారని చెప్పి కదా. విశిష్ట ఆ వైషు న్యూ ప్రాజెక్ట్లో నన్ను ఇన్వాల్వ్ చేశారు అండ్ సక్సెస్ అయ్యానక్క అని ఆనందంగా. విశిష్ట ఇన్వాల్వ్ చేశారు ఎవరు అని అడిగింది అనుమానంగా. వైషు సోనా అని టీమ్ లీడర్. విశిష్ట బావకి తెలుసా? ముందు తెలీదక్క, నేను నిన్న చెప్పాను. విశిష్ట ఈ సదరు సోనా కూలా? వైషు లేదక్క ఫైర్ బ్రాండ్. విశిష్ట అయితే తనతో జాగ్రత్త. వైషు అక్క తను ఫైర్ బ్రాండ్ అయితే నీ చెల్లి అగ్నిపర్వతం, నా జోలికొస్తే మటాషే. విశిష్ట I know. ఇంకా వైషు నెక్స్ట్ మంత్ ఎండింగ్లో ఎగ్జామ్ డేట్ ఇచ్చారు, నేను బావా వస్తున్నాం. విశిష్ట కూల్. ఇంకా వైషు నావైతే అవి, ఇంక నీ సంగతులు చెప్పు. విశిష్ట నా దగ్గర ఏముంటాయి, నథింగ్. వైషు అక్క అతను నీతో ఎలా ఉంటాడు? విశిష్ట ఎవరు? వైషు అదే వీరా. ఓ మీ బావగారు గురించి అడిగావా? చాలా బాగా చూసుకుంటారు. వైషు బావగారా? నాకైతే కాదు. విశిష్ట అక్క మొగుడిని ఏమంటారు? వైషు అది నీకు అందరిలాగా ఇష్టమైతే జరిగితే. విశిష్ట ఓ అవునా, నువ్వు సిద్ధుబావని ఇష్టమయ్యే చేసుకున్నావా? ఇప్పుడు ఎంగేజ్మెంట్ అంటూ ఎగురుకుంటూ ఫోన్ చేశావు. వైషు అక్క సిద్ధుబావకి ఆ వీరతో పోలిక అని అడిగింది సీరియస్గా. విశిష్ట పోలికే మరి, సిద్ధుబావ నీకెంతో వీర నాకు అంతే. సిద్ధుబావ నువ్వు యాక్సెప్ట్ చేస్తే లేంది, నేను ఆయన్ని యాక్సెప్ట్ చేస్తే వచ్చిందా? వైషు అక్క నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. విశిష్ట అలా అని నువ్వు అనుకుంటే నేనేం చేయలేను. వైషు ఓ అయితే ఇప్పుడు ఏమంటావు? ఆ డాన్ ఒక rowdy, uneducated full, well educated and ఒక ప్రెస్టీజియస్ కంపెనీకి ఎండి, ఇద్దరూ ఒకటే అంటావు. Vishishta shut up Vaishu, don't judge book With its cover and without reading. Okay, and I'm giving you last and final warning. ఇంకోసారి నా హస్బెండ్ని తక్కువ చేసి మాట్లాడితే ఊరుకునేదే లేదు. గుడ్ బై అంటూ కాల్ కట్ చేసింది విశిష్ట. వైషుకి ఏడుపు వచ్చింది. ఫోన్ విసిరేయగానే రెండు ముక్కలైంది. అప్పుడే రూమ్లోకి వచ్చిన సుచిత్ర, సిద్ధు అది చూసి కంగారుగా వైషు దగ్గరికి వెళ్ళారు. సిద్ధు వైషు ఏడవటం చూసి, "Oh my God, fire brand Vaishu ఏడుస్తుందా? I can't believe this" అన్నాడు నవ్వుతూ. సుచిత్ర సిద్ధు అంటూ కోపంగా చూసి వైషుతో, ఏమైంది? ఎవరు నిన్ను ఏడిపించింది చెప్పు. ఇవాళతో భూమి మీద బతికే హక్కు పోగొట్టుకున్నారు అంది ఆవేశంగా. వైషు, అత్త, ఈ ప్రపంచంలో నన్ను ఎవ్వరు తిట్టినా ఊరుకోను. చివరికి డాడైనా నా తప్పు లేకుండా తిడితే ఒప్పుకునేదాన్నే కాదు. కానీ అక్క తిడితే మాత్రం ఏడుపు వస్తుంది అంటూ హక్ చేసుకుంది. సిద్ధు, what what, విశిష్ట తిడితే ఏడుస్తావా? ఎందుకటా అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు కళ్ళు తుడుచుకుంటూ, నాకు మమ్మీ డాడీ కన్నా అక్క అంటేనే ఇష్టం. నన్ను ఒక్క మాట కూడా అందు. నేనంటే ప్రాణం. చాలా రేర్గా తిడుతుంది. అది నా తప్పుంటేనే. కానీ నాకు ఏడుపు వస్తుంది అదేంటో అంది ఫేస్ క్యూట్గా పెట్టి. సిద్ధు, అజ్జో, ఎంత క్యూట్గా పెట్టావే ఫేసు రౌడీ. నా మమ్మీ లేకపోతే చెప్పేవాడిని నీ సంగతి. సిద్ధు బావ వెనకే వచ్చాడు. సుచిత్ర కూర్చొని వైషుని ఒళ్ళో పడుకోబెట్టుకుని, నువ్వు అంతే, నా పోలికే రౌడీ పిల్ల. నువ్వు చెప్పింది కరెక్టే. మనలాంటి ఫైర్ బ్రాండ్స్ ఎవరికి భయపడ్డా బట్ మనం ఒకళ్ళకి మాత్రం బెండ్ అయిపోతాం. నిజం చెప్పాలంటే వాళ్ళంటే మనకి ప్రాణం. అందుకే విశిష్ట నిన్ను ఏదో అనగానే ఏడ్చేసావు అంది నవ్వుతూ. సిద్ధు, రౌడీ నా మమ్మీ. వైషుకి విశిష్ట అంటే ప్రాణం. ఓకే, భయపడుతుంది ఓకే. బట్ పుట్టినప్పటి నుండి చూస్తున్నా, నువ్వెవరికి భయపడతావు? ఎవరికి అంతలా కనెక్ట్ అయిపోయావు? నేను కాదు, డాడీ అంతకన్నా కాదు, ఇంకెవరు అంటూ ఫోజ్ ఇచ్చాడు. వైషు లేచి కూర్చుని, ఆ అత్త, బావ అడిగింది కరెక్టే. నేను అక్కకి మాత్రమే బెండ్ అవుతా. మరి నువ్వు అని అడిగింది ఆశ్చర్యంగా. సుచిత్ర సిద్ధు వైషుల వైపే చూసి, నేను కాలేజ్ డేస్లో రౌడీ బేబీని. నా అల్లరి అందరికీ నచ్చేది. నా కోపం చూసి అందరూ భయపడేవాళ్ళు. సూరి కూడా అవి చూసే నాకు పడిపోయాడు. అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్, ఇద్దరు కలిసి బిజినెస్ చేసేవారు. అప్పటికి ఇంకా అన్నయ్యకి పెళ్ళవలేదు. సిద్ధు వైషుల ఇద్దరు ఈ అమ్మాయి ఇంట్రెస్ట్తో చూస్తుంటే సుచిత్ర ఆంటీ జట్కా ఇలా తిప్పుతూ పోతుంది. ఒకరోజు సూరి నాకు ప్రపోజ్ చేశాడు. నేను నవ్వేశాను. రిప్లై ఇవ్వకపోగా సూరిని వెనకే తిప్పుకునేదాన్ని. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేవాడు. నాకు మనసులో భలే హ్యాపీగా ఉండేది. అయితే ఒకరోజు సుచిత్ర ఫ్రెండ్స్ సినిమాకి వెళ్ళారు. సురేంద్ర వాళ్ళ వెనకే కూర్చున్నాడు. కరెంట్ పోయింది. ఏదైతే అదయిందని ముందుకు వంగి, ఏ ఇంకెన్నాళ్ళు నీ వెనకే తిప్పుకుంటావు చెప్పు. నీకు నేనంటే ఇష్టమే అని అర్థమైంది. సినిమా అయ్యాక బయట వెయిట్ చేస్తూ ఉంటా అని నువ్వు నీ ఫ్రెండ్కి ఏదో ఒకటి చెప్పి వచ్చే అంటూ భుజంపై చేయి వేశాడు. కరెంట్ వచ్చింది. దాంతోపాటు కెవ్వుమని కేక వినిపించింది. సూరి కంగారుగా చూసి తను చెయ్యేసింది సుచిత్ర ఫ్రెండ్ మీద. సుచిత్ర అమ్మాయి ప్లేసులు మారారు.
ఈ విషయం తనకి తెలియదు. ఆ అమ్మాయి ఏడుస్తూ పైకి లేచి వెళ్ళిపోయింది. సుచిత్ర అయినా నవ్వుకుంది. తనకి తెలుసు సూరి సంగతి. Next day morning Vikram uncle house. అందరూ టిఫిన్ తింటుంటే రే విక్రమ్ రారా బయటికి అంటూ అరుపులు వినిపించడంతో అందరూ బయటికి వచ్చారు. జాను ఇంకా తాతయ్య, నీకు పేరు చెప్పనే లేదు, సీతారామయ్య. తాతయ్య సీతారామయ్య, బామ్మ జానకి అలియాస్ జాను, సుచిత్ర తాలూకా ఫ్రెండ్. ఆ అమ్మాయి నాన్నగారు, అన్నయ్యలు ఇంకో 10 మంది పెద్ద మనుషులతో వచ్చారు. అందరి ఎక్స్ప్రెషన్ ఒకటే. విక్రమ్ ఏంటి ఆ గౌరవం లేకుండా అరే ఒరే అంటూ అని అడిగాడు కోపంగా. సదరు ఫ్రెండ్ ఫాదర్ ఎక్కడా నీ ఫ్రెండ్? నిన్న మా అబ్బాయితో అసభ్యంగా ప్రవర్తించాడంట, ఏడి పిలువండి అన్నాడు కోపంగా. విక్రమ్ ఏయ్ మీ అమ్మాయి ఎవరిని చూసి ఎవరనుకుందో వెళ్ళండి అంటూ అరిచాడు. ఆయన్ని చెల్లెలు కూడా చూసింది, అడుగుతనని అనగానే సుచిత్ర వైపు చూశాడు విక్రమ్. సుచిత్రకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. విక్రమ్ సుచి చెప్పు, సూరి గురించి వాళ్ళు చెప్పింది నిజమేనా అని అడిగాడు సీరియస్గా. సుచిత్ర కుర్తులో పడ్డ ఎలుకలాగా గిలాగిలా కొట్టేసుకుంటుంటే సీతారామయ్య సుచి అన్నయ్య ఏదో అడుగుతున్నాడుగా చెప్పు అనగానే సుచిత్ర అన్నయ్య అది మరి సూరి వచ్చారు కానీ అంటూ ఆగిపోయింది. విక్రమ్ ఫేస్లో ఫీలింగ్స్ చేంజ్ అయ్యాయి. అది చూసి సదర్ ఫ్రెండ్ ఫాదర్ విన్నావుగా నీ చెల్లెలే చెప్పింది, మర్యాదగా వాడిని మాకు అప్పగించు అన్నాడు. ఈ లోపు సురేంద్ర బైక్ ఆపి లోపలికి వచ్చాడు. సదరు ఫ్రెండ్ నాన్న అతనే అంటూ సురేంద్రను చూపించగానే అందరు వేసేయండి రా అంటూ తన వైపు వెళ్తుంటే సురేంద్రకి ఏం అర్థం కాలేదు. విక్రమ్ అక్కడ ఉన్న కర్ర తీసుకొని ముందుకు దూకి అందరినీ ఉతకటం మొదలు పెట్టాడు. ఫ్యామిలీ ఫ్యామిలీ రౌడీ బ్యాచే. సుచిత్ర అన్నయ్య ఒక్క నిమిషం అనగానే అందరూ ఆగి తన వైపు చూశారు. సురేంద్ర నువ్వు ఆగు సుచి అంటూ వాళ్ళ వైపు చేసి చూడండి, నేను వెళ్ళింది సుచిత్ర కోసం, మీ అమ్మాయి కోసం కాదు. తననుకొని మీ అమ్మాయితో అలా మాట్లాడా, నన్ను క్షమించండి అన్నాడు. సదర్ ఫాదర్ అబ్బో పరువు ప్రతిష్ట అంటూ పాకులాడి విక్రమ్ దేవ్ విన్నావుగా మీ చెల్లి ఎలాంటిదో, నీ ఫ్రెండ్ని తన వెనకే తిప్పుకుంటుంది. మా వాడు ఒకసారి ప్రేమ పెళ్ళన్నందుకే అన్న చెల్లి ఇద్దరు కలిసి మా వాడిని కొట్టారు. ఇప్పుడేమంటావు? సినిమా అయ్యాక అర్ధరాత్రి కలిసి ఏం చేయాలనుకున్నారో నీ చెల్లిని అడుగు, నీ ఫ్రెండ్ని అడుగు అంటూ కూతురి వైపు చూసి లక్షసార్లు చెప్పా విన్నావు కాదు, మగరాయిల డ్రెస్సులు పెద్దవాళ్ళంటే లెక్కలేని పత్రం లేని అమ్మాయితో ఫ్రెండ్షిప్ వద్దంటే విన్నావు కాదు అంటూ లాక్కుపోయాడు. విక్రమ్ షాక్తో కూర్చుండిపోయాడు. జాను విక్రమ్ అంటూ చిన్నగా పిలిచింది. విక్రమ్ నన్ను ఎవరు కదిలించొద్దు, ఒంటరిగా వదిలేయండి అనగానే అందరూ వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు నుండి విక్రమ్ బిహేవియర్ మారిపోయింది. ఎవరితో అవసరమైతే తప్ప మాట్లాడడం లేదు. సుచిత్ర అయితే పూర్తిగా మానేశాడు. ఒకరోజు సురేంద్ర తన ఫ్రెండ్స్తో వచ్చి కుదురు కూర్చున్నాడు. పెళ్లి కుదుర్చుకున్నాడు. విక్రమ్ అప్పటి నుంచి సురేంద్రతో బాగానే ఉన్నాడు. సుచిత్ర చెప్పటం ఆపి సిద్ధు వాళ్ళ వైపు చూసింది. వైషు ఆ తర్వాత అని అడిగింది కంగారుగా. సుచిత్ర ఏముంది, పెళ్లి తర్వాత కూడా నాతో అలాగే ఉండేవాడు. బట్ మా జీవితాల్లోకి వచ్చాడు, అన్నయ్యని నాతో కలిపాడు. రౌడీ బేబీని నన్ను కూడా కదిలించాడు. వాడు వచ్చాకే నా అల్లరి తగ్గింది. వాడేనా రామ్, శ్రీరామ్. నాకే కాదు అన్నయ్యకి ప్రాణమయ్యాడు. నేను ఫస్ట్ టైం బెండ్ అయింది వాడికే అంది వైషు. బట్ జరిగిన దాంట్లో నీ తప్పు ఎంతుందో మామయ్యది అంతే ఉంది. అందుకని డాడ్ మామయ్యని ఎక్స్క్యూజ్ చేసి నిన్ను చేయకపోవడం నాకు నచ్చలేదు. సిద్ధు నాది కూడా సేమ్ డైలాగ్ తెలుగులో. సుచిత్ర అది అలా ఉంచితే అప్పటిదాకా బాగానే ఉన్న అన్నయ్య అన్నీ ఆ ఇన్సిడెంట్తో ఆడపిల్లకి స్వేచ్ఛ ఇస్తే గారాబం చేస్తే నాలాగే తయారవుతారని మిమ్మల్ని అంత స్ట్రిక్ట్గా పెంచాడంటూ నిట్టూర్చింది. సిద్ధు ఆహా విశిష్టను ఓకే, ఈ డెవిల్ మాత్రం అలా కాదు అంటూ నవ్వాడు. సుచిత్ర అవును అసలు సంగతి మర్చిపోయా, విశిష్ట ఏమన్నది నిన్ను? వైషు జరిగింది చెప్పింది. అంతా విని సిద్ధు నేను ఆ రౌడీగాడు ఒక్కటా? సుచిత్ర దీనికి అంతటి కారణం వాడే ఆ వీర. ఏమన్నా భయపెట్టాడేమో, I mean తనని వదిలితే మన ఫ్యామిలీ ఏమైనా చేస్తానని, అందుకే విశిష్ట అలా అంటుందేమో. వైషు అక్క సంగతి పూర్తిగా తెలియదత్తా నీకు, తను భయపడుతుంది. బట్ ఏదైనా ఒక లిమిట్ వరకే. నాకైతే అక్క మాటల్లో ఎక్కడా భయం కనపడలేదు. సుచిత్ర సరే మీ రిసెప్షన్ అవ్వని ఆ వీర సంగతి తేలుద్దామంది. సిద్ధు ఆడ లేడీస్ మీకు ఎందుకంత శ్రమ, వాడి సంగతి నాకు వదిలేయండి. వైషు ఆ చూసాంలే, పెళ్లిలో నువ్వు రెండు తంతే వీర నాలుగు తన్నటం, వెళ్ళెళ్ళబోయ్ అని నవ్వింది. సిద్ధు ఓయ్ అప్పుడు నేను షాక్లో ఉన్నా, లేకపోతే నా వాడిని అంటూ పళ్ళు కొరుకుతూ గాల్లో పంచులిచ్చాడు. సుచిత్ర సరే తినేసి త్వరగా పడుకోండి పదండి అంటూ తీసుకెళ్ళింది. సమీర్ కొంచెం కొంచెం కోలుకుంటున్నాడు. ఒకరోజు మార్నింగ్ వీరా జాన్ ఈరోజు నేను పని మీద బయటికి వెళ్తున్నా, వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు తినేసి పడుకో అన్నాడు డియో స్ప్రే చేసుకుంటూ. పేపర్ మీద డిజైన్ గీస్తూ ఆ అంది. వీర షర్ట్ వేసుకుంటూ ఏంటా పిచ్చి గీతలు అని అడిగాడు మఫే ఫేస్తో. విశిష్ట పిచ్చి గీతలా? ఇవి డిజైన్స్ అండి. వీర అంటే? విశిష్ట ఇష్ మీకు ఎలా చెప్పాలి అంటూ ఒక శారీ తీసుకొచ్చి, శారీ ఉంది కదా ఇది నేనే డిజైన్ చేశా. వీర ఓహో మీకు మిషన్ కుట్టడం కూడా వచ్చా? విశిష్ట అలాగే అనుకోండి, మీరు తెలుగులో అంటున్నారు నేను ఇంగ్లీష్లో చెప్తున్నా. ఈ చీరని ఇలా డిజైన్ చేసుకోండి, నేనే కట్టుకుంటే అప్పుడు ఫ్యాషన్ డిజైనర్ అంటారు అంటూ నవ్వింది. వీర ఓ చూపు చూసి అంత చదివి చివరికి మిషన్ కుట్టడమా నువ్వు చేసేది? విశిష్ట హలో డాన్ బాబు కాస్త తట్టుకో, నువ్వు చేసే దొంగతనాలు స్మగ్లింగ్ కంటే కోటి రెట్లు బెటరు. అండ్ ఏ పని చేశామని కాదు, చేసిన పని వల్ల ఎవరికి చెడు కలగకుండా కరెక్ట్గా ఓ పద్ధతి ప్రకారం చేసే ఏ పనైనా దృష్టిలో మంచిదే. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నది. వీరా అలా అయితే నేను చేసేటప్పుడు ఎవరు అడ్డు రాకపోతే అది మంచిదే కదా. విశిష్ట తల కొట్టుకుని ఎలా అవుతుంది? మీరేమైనా టీచరా? లాయరా? ఆఫీసరా? కనీసం డ్రైవర్ కూడా కాదు. వీర నేను వినటం మొదలు పెడితే నా చేత ఏదైనా చేయిస్తావు అంటూ సీరియస్గా చూసి వెళ్ళిపోయాడు. విశిష్ట నా వల్ల కాదు. డిజైనర్ విశిష్ట త్వరలోనే డాన్ లేడీ విశిష్ట అయ్యేట్లు కనపడుతుంది అనుకుంది. మధ్యాహ్నం లంచ్ టైం. విశిష్ట ఇంకా డిజైన్ వేస్తూనే ఉంది. చిట్టి వచ్చి నెమ్మదిగా మేడం లంచ్ రెడీ అయింది. సురేఖ మేడం రమ్మంటున్నారు అన్నాడు. విశిష్ట బాబు చిట్టి నీ యాక్షన్ కట్టిపెట్టి నేను ఎప్పుడూ కనిపెట్టా అంది పేపర్స్ చూసుకుంటూ. చిట్టి అయితే ఏంటి మేడం ఏమంటారు? మీరు ఎక్కడికైనా పిలిస్తే డైరెక్ట్గా మఫేకి చెప్తా. విశిష్ట చా అప్పుడు సంగతి చూద్దాం కానీ కో ఏం చేస్తున్నారు అని అడిగింది పేపర్స్ అన్ని షెల్ఫ్లో పెడుతూ. చిట్టి ఆ మఫే దయ వల్ల సమీరానికి దెబ్బలు, సురేఖ కన్నీళ్లు, కో ఎక్కడ తమను కూడా అలాగే ఇరికిస్తాడని సందేహాలు, వెరసి అందరూ అవుట్ ఆఫ్ మూడ్ అన్నాడు. ఇద్దరు లిఫ్ట్ ఎక్కగానే విశిష్ట సరే నేను చెప్పినట్లు చేయంటూ ఏదో చెప్పింది. అది విని చిట్టి ఇలాంటివి చిట్టిగాడికి బటర్తో పెట్టిన ఎడ్యుకేషన్. అంతేకాని మఫీ తెచ్చినవి తిరిగి అప్పగించడం లాంటివి చెప్పకండి మేడం. మీకు పుణ్యం ఉంటుంది. విశిష్ట సరే చూద్దాం పదా అంది. లంచ్ కూడా అందరూ ఏదో తిన్నామనిపించి వెళ్తుంటే విశిష్ట అందరూ కాసేపు గార్డెన్లో కూర్చున్నాం పదండి అంటూ తీసుకెళ్ళింది. అండ్ కో ఏం మాట్లాడలేదు. కామ్గా వచ్చి కూర్చున్నారు. చిట్టి వచ్చి టట్టడాయ్ ఇప్పుడు the great పనోడు చిట్టి మిమిక్రీతో మీ అందరినీ అలరిస్తాడన్నాడు. కో లైట్గా ఆసక్తి మొదలైంది. చిట్టి ముందు ఖాళీ అన్నా అంటూ గాలి వాయిస్తో ఈ వీరగాడితో చచ్చేశావు వచ్చి పడింది. ఒక్క నవ్వు ఉండదు సరికదా మొహం మీద గుడ్డేస్తే ఆమ్లెట్ అవుతుంది. మళ్ళీ ప్రేమ ఒకటి. ఆ అమ్మాయి ఏమో గులాబీలా ఉంది. వీడు మొరటోడు. ఈ కాంబినేషన్ ఏందో ఆ దేవునికే ఎరుక అని చెప్పి కాళీ వైపు చూసి అన్నా ఇదే కదా వీర అన్న విశిష్ట మేడం గురించి ఫస్ట్ టైం నీకు చెప్పినప్పుడు నువ్వు అనుకుంది. నేను విన్నాలే ఆ రోజు అన్నాడు. కాళీ నవ్వుతూ నువ్వు తోపురా అన్నాడు. చిట్టి నెక్స్ట్ సుబ్బు అన్న అంటూ కళ్ళజోడు పెట్టుకొని చిట్టి ఇంకో దోశ వేరా ఉందా పిండి అయిపోయిందా ఆ బండోడు తినేశాడా నలుగురు తిండి ఒక్కడే తింటాడు ఈ సింహగడ అన్నాడు. సింహ రే సుబ్బు గట్టిగా కాలేస్తే ఎగిరిపోయే పింజారుగాడివి నా వెనుక ఇంత అనుకుంటున్నావా అంటూ కోపంగా చూశాడు. సుబ్బు రే చిట్టిగా గుద్దానంటే గూట్లో పడతావు అన్నాడు సీరియస్గా. చిట్టి ఇప్పుడు సింహ అన్న వాయిస్ అంటూ సింహ కండలు చూసుకుంటున్నట్లుగా చూస్తూ రే చిట్టి 6 ఆమ్లెట్స్ 6 చపాతీలు 2 గ్లాసులు పాలు. అప్పుడు నేను అన్నా నీకొక్కడికేనా మీ ఇంట్లో అందరికా అని అడుగుతా అన్నాడు. సింహ నవ్వి తోపే అన్నాడు. సమీర్ సురేఖ కూడా నవ్వుతున్నారు. విశిష్ట అయితే చాలా ఉత్సాహంగా చూస్తుంది. చిట్టి ఇప్పుడు మీరంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నా మనందరినీ శక్కగిరి మాన్యాలు పట్టించడానికి కంకణం కట్టుకున్న the great villain మఫే వాయిస్ అంటాడు. అంటూ ఆశ్చర్యం అచ్చం వీరలాగే వచ్చి కుర్చీలో కూర్చుని ఎదురుగా మరో చైర్లో కాలు చాపి రే చిట్టి షూ తీ అప్పుడు నేను అంటూ కింద కూర్చొని షూ తీస్తున్నట్లు యాక్షన్ చేసి మళ్ళీ పైన కూర్చున్నాడు. అన్ని రకాల ఫుడ్స్ ఒకేలాగా తినే మనోడు కూడా మఫేనే.
అంటూ వీర సీరియస్గా ఎలా తింటాడో చూపించాడు. టీవీలో కామెడీ సినిమా సీరియస్గా చూడటం మఫేకి చెల్లింది. ఒకరోజు టీవీ చూస్తూ రే కాళీ, జాన్ అంటే ఏంట్రా అని అడిగాడు అంటూ అచ్చు వీర అడిగినట్లే అడిగాడు. ఇప్పుడు కాళీ అన్న జాన్ అంటే ప్రాణం అనుకుంటా అనగానే వీరన్న అదే మఫే అయితే విశిష్టని ఇక నుంచి జాన్ అని పిలుస్తా అన్నాడు. అప్పుడు నేను ఇది ఒకటే తక్కువ నీకు అనుకున్నా అని చెప్పడం ఆపాడు. అందరూ పెద్దగా నవ్వారు. ఈలోపు చింటూ మఫే అంకుల్ అనగానే అందరూ అటు చూశారు. చిట్టి అదే మఫేనే ఆయన గారినే అంటున్నా అంటూ వెనక్కి తిరిగాడు. వీర చిట్టిని కోపంగా చూశాడు. చిట్టిగాడి సంగతి ఏంటో మీకే తెలియాలి. తర్వాత చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.